Ambedkar రాజ్యాంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ప్రకరణాన్ని ఎందుకు పెట్టలేకపోయారు?
Good question. So Dalit movement అంతా నేను నేను యాక్చువల్గా నేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు నేను చదువుకున్న డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినా నేను నాకు ఒక ఫార్మల్ ఎంప్లాయ్మెంట్ దొరకలేదు. అప్పుడు నేను చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటా సెక్స్ వర్క్లో ఉన్నాను, భిక్షాటం చేసుకునేదాన్ని. సెక్స్ వర్కర్స్ మూమెంట్లో నేను చాలా యాక్టివ్గా ముందుకొచ్చి మాట్లాడినప్పుడు దళిత్ మూమెంట్ కొంతమంది దళిత్ యాక్టివిస్టు నాకు వైపు చూసి, విమెన్ యాక్టివిస్ట్ కూడా అన్నారు, ఇది రచన, ఇది ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అని అంటే, అప్పుడు నేను రీజన్స్ అడిగాను. యాక్చువల్ చాలామంది దళిత్ ఉమెను అక్కడ సెక్స్ వర్కర్స్ మూమెంట్లో ఉన్నారు చాలా మటుకు. వాళ్ళు అంబేద్కరిజామ్ని వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఆ కమ్యూనిటీలో పుట్టారు కాబట్టి. నేను ఓబీసీ యాక్చువల్గా, నేను బహుజన మహిళని, ట్రాన్స్ మహిళని, దళిత్ మహిళలు చాలామంది సెక్స్ వర్క్లో ఉన్నారు. దళిత్ వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్పినప్పుడు నేను ఒకటే అన్నాను, అవును ఉన్నారు, వాళ్ళకున్న ఏకైక పవరు, ఏకైక టూల్ ఏదైతే ఉందో అది అంబేద్కరిజమే కదా. సెక్స్ వర్కర్స్ ఉపయోగించగలిగేది అది ఒకటే కదా. వాళ్ళు చెప్తా ఉన్నారు ఇది ఒక సెక్స్ వర్క్ వర్క్ అని. మీరు సోకాల్ చదువుకుని ప్రివిలేజ్ ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే దళిత ఉన్నారు ముందుకొచ్చి దీన్ని మాట్లాడద్దు, దీన్ని సైలెన్స్ చేద్దామని మీరెందుకు అంటున్నారు అని ఒక పెద్ద క్లేశాన్ని క్వశ్చన్ మార్క్ వాళ్ళ ముందు తీసుకుని వెళ్ళాను. ఇప్పుడు కూడా చాలా మందికి నేను నచ్చను దళిత్ ఉమెన్ యాక్టివిస్టులకి, ఎందుకనంటే ఆమె మాట్లాడితే సెక్స్ వర్కర్స్ రైట్ అంటది, అదంటది, అది women movement won't buy it, Dalit women won't will not want to buy it అని అంటే, ఒక యాక్టివిస్ట్ ఇలా కూడా అన్నారంటే, నువ్వు అలా అన్నావంటే దళిత్ మహిళలు అందరూ సెక్స్ వర్కర్స్ అని అంటారు రచన.
ఆ! అదే అడగబోతున్నాను. హ్మ్.
నో నో అంటే అలా అంటారు అనేది ఎంతవరకు ఉందో నాకు తెలీదు. బట్ ఎవరైతే నేను ప్రౌడ్గా సెక్స్ వర్క్ అని చెప్పుకుంటారో let them say. Why you want to silence that voice? యాక్చువల్గా వాళ్ళ వాయిస్ ఎందుకు నువ్వు అంటే మీకున్న ప్రివిలేజ్ తోటి ఆ వాయిస్ని సైలెన్స్ చేయాలనుకుంటున్నారా?
హ్మ్.
That's one issue. Second issue ఏంటంటే పెద్ద హామ్, మేజర్ హామ్ ఏదైతే వీళ్ళు చెప్తా ఉన్నారో, ఇలా అని సెక్స్ వర్కర్స్ రైట్స్ అనేటప్పుడు మగవాళ్ళు పవర్ తీసుకొని ఇందులోకి దళిత్ మైనారిటీ మహిళలందరినీ కూడా ట్రాఫికింగ్ చేసి ఇక్కడ తీసుకొచ్చేస్తారు, వాళ్ళకి యాక్సెసిబిలిటీ పెరుగుతుంది అని. I wonderfully acknowledge this one.
హ్మ్.
But thing కానీ ఆ యాక్సెసిబిలిటీ పెరిగేది ఎప్పుడు? మీరు రాసుకున్న ఏదైతే చట్టాలు ఉన్నాయో, మీరు రాసుకున్న ఏది యాంటీ ట్రాఫికింగ్ చట్టాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా ఉన్నాయో, అవన్నీ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయనప్పుడు కదా, కరెక్షన్ కరప్షన్ ఉన్నప్పుడు కదా సమాజంలో ఇవన్నీ ఇంప్లిమెంట్ కావు. ఇప్పుడు ఖచ్చితంగా సెక్స్ వర్కర్స్ జడ్జిమెంట్ వచ్చింది రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు అన్నప్పుడు సెక్స్ వర్కర్ మహిళలందరికీ రేషన్ కార్డులు ఇవ్వండి, నెల నెలా రేషన్ ఇవ్వండి అని అంటే, నేను అన్నాను అంటే సెక్స్ వర్కర్ మహిళని విడిగా ఎవరు ఉన్నా ఉంటారా అంటే మెడలు వేసుకుని తిరగరే వాళ్ళు, ఇప్పుడు వీళ్ళని ఎక్కడ ఎతికి తీస్తారు మీరు సెక్స్ వర్కర్ మహిళల్ని?
అవును. హ్మ్.
నేనేమన్నాను అంటే ఒక ఆలోచన ఏంటంటే ఎవరైతే భర్తలు పని చేయరు, తాగి పడిపోతారు. ఎవరైతే మహిళలు పిల్లల్ని చూసుకోవాలో, ఇల్లు నడపాలో, ఒంటరి మహిళలు వాళ్ళు వెళ్ళి ఖచ్చితంగా ఏ పని దొరకకపోతే ఆ పని చేసుకొని వచ్చి ఇల్లు గడుపుతున్నారు.
ఒంటరి మహిళ.
ఓకేనా? వాళ్ళు ఏ దళితులు ఉండొచ్చు, బహుజనులు ఉండొచ్చు, ఓబీసీలు ఉండొచ్చు ఉండొచ్చు వాళ్ళు సెక్స్ వర్కర్లు. బట్ ఒక ఒక యుఫోరికల్ అండర్స్టాండింగ్ ఏంటంటే అలాగా దరిద్ర రేఖలకు దిగువలో ఉన్న మహిళలందరికీ మీరు రేషన్ ఇచ్చేసారనుకో, చాలామంది సెక్స్ వర్క్కి వెళ్ళరు, మానేస్తారు కదా.
అవును. హ్మ్.
సో ఇది ఒక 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 లోపాన్ని సమాజంలో ఎత్తి చూపిస్తుంది ఏంటంటే మహిళలందరికీ బేసిక్ అమ్యూనిటీస్ కూడా దొరకట్లేదు, కూడు గూడు దొరకట్లేదు, కూడు కూడా దొరకట్లేదు.
కూడు, గూడు, గుడ్డ. హ్మ్.
కాబట్టి ఈ జడ్జిమెంట్ ద్వారా మీకు అండర్స్టాండ్ అయింది ఏంటి అంటే వీళ్ళందరికీ తిండి ఇవ్వండి, వాళ్ళు సెక్స్ వర్క్ వదిలేస్తారని. Well and good. అలా అని సెక్స్ వర్క్ను పట్టి పట్టి మీరు పలానా వాళ్ళు నేను సెక్స్ వర్క్ చేస్తానని చెప్పుకోలేరు కదా. అది మళ్ళీ కాన్ఫిడెన్షియాలిటీ, ప్రైవసీ ఇష్యూస్ అవుతాయి.
హ్మ్.
వాళ్ళు బయటకు వచ్చి నేను సెక్స్ వర్క్ అని ఏ మహిళ చెప్పుకోలేదు, ఎందుకంటే సెక్స్ అనేది ఒక ట్యాబు ఉన్నప్పుడు సెక్స్ వర్క్ అనేది ఇంకా పెద్ద ట్యాబు మన సమాజంలో, అవునా కాదు?
అవును.
సో ఇవన్నీ కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి సెక్స్ వర్క్ అనేదాన్ని సెక్స్ వర్క్లో ఉన్న మహిళలు, ట్రాన్స్జెండర్ వాళ్ళు లీడ్ చేయాలి. సో ambedhkar చెప్పింది ఏంటి అంటే ambedhkar ఎల్జీబీటీ వాళ్ళ గురించి మాట్లాడలేదు, సెక్స్ వర్కర్స్ గురించి మాట్లాడలేదు. అలానే అంబేద్కరిజం వాళ్ళది కాదా?
అంటే అప్పటికి చైతన్యం లేదా? ఇలా ఉన్నారు వీళ్ళు అనేది తెలీదా?
చైతన్యం ambedhkar బాబాసాహెబ్ తీసుకొచ్చిన ఓ ఏకైక చైతన్యం ఏంటి అంటే ఎవరైతే సంస్థాగతమైన కుల వివక్షతకి అణచవేయబడి హింసకి లోనవుతున్నారు, ఎవరైతే బేసిక్ ఎడ్యుకేషను ఎమ్యూనిటీస్కి దూరం నెట్టవేయబడారో సమాజంలో, వారికి రిజర్వేషన్ కల్పించండి, వారికి ఆ స్పేస్ కల్పించండి చదువుకోవటానికి దానికి, అప్పుడు వాళ్ళు రేజ్ అవుతారు అనేసే కదా రిజర్వేషన్.
ఆ!
ఒక్క మొత్తం ఒక పోరాటంలో ఉన్న ఒక స్పిరిటే అది కదా.
అవును.
అట్లా అన్నప్పుడు అది ఎల్జీబీటీ వాళ్ళకి ఎట్లా వర్తించదు, అది సెక్స్ వర్కర్స్కి ఎట్లా వర్తిస్తుంది?
హ్మ్.